Kandukur పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను కందుకూరు టౌన్ ఎస్హెచ్ఓగా ఈరోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇందులో భాగం ముఖ్యంగా ఈ టౌన్లో ముఖ్యంగా వినపడుతున్న సమస్య ట్రాఫిక్ సమస్య. దీని మీద ప్రత్యేక దృష్టి సారిస్తాము. అదేవిధంగా టౌన్లో ఉన్న ప్రిన్సెస్లో ఉన్న షాప్ హోల్డర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. టౌన్ సమస్యను అదేవిధంగా మొత్తం క్లియర్ చేసుకునే విధంగా మనందరం చేద్దాము. అదేవిధంగా గాంజా, ర్యాష్ డ్రైవింగ్, హెల్మెట్ వాడకం అనేది ముఖ్యంగా టౌన్లో ఉండాల్సిన ప్రధానం. గాంజా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించం. అలాంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే గాంజా గురించి కానీ, ఈ నైట్ స్పీడ్ డ్రైవింగ్ ఆ విధంగా ఏదైనా ఉంటే మాకు ఖచ్చితంగా తెలియజేయగలరని ప్రజల నుంచి కూడా ఎనీ టైం మా నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని మీద చర్యలు తీసుకుంటామని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా నుంచి ముఖ్యంగా ప్రతి వాహనదారుడు, ద్విచక్ర వాహనదారుడు అయితే ఖచ్చితంగా హెల్మెట్ వాడకం ఇది ఖచ్చితంగా టౌన్లో మనకి కనపడాలి. ఈ ఫైన్లు ఇంపోజ్ కూడా చాలా ఎక్కువ ఫైన్లు ఉన్నాయి కాబట్టి ఫైన్లకు ఇది కాకుండా అందరూ హెల్మెట్ వాడి పోలీసులకు సహకరిస్తారని, ట్రాఫిక్ సమస్య నుంచి కూడా ముఖ్యంగా పోలీసులు సహకరిస్తారని కోరుకుంటూ సెలవు. అదేవిధంగా టౌన్లో ఈ మధ్య దొంగతనాలు కూడా ఈ విధంగా జరుగుతున్నట్లని తెలుస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా కమర్షియల్ ఏరియాస్ కానీ ఈ సొంతగా ఎవరైనా సీసీ కెమెరాస్ పెట్టుకుంటే ఈ దొంగతనాలు నివారించడానికి కానీ జరిగిన దొంగతనాలను ట్రేస్ చేయడానికి కూడా బాగుంటుంది. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా చిన్న లెవెల్లో కూడా కొంచెం సీసీ కెమెరాస్ మెయింటైన్ చేస్తే మాకు బాగుంటుంది. అదేవిధంగా మేము కూడా సహకరిస్తాం. ఎవరన్నా దాతలు వస్తే వాళ్ళ సహకారంతో మేము కూడా టౌన్ ఏరియాస్లో, ఇంపార్టెంట్ ఏరియాస్లో సీసీ కెమెరాస్ పెట్టించి ఇచ్చేస్తాము. విషయంలో కూడా ప్రజలు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం.